సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, భోగి నుంచి అన్ని క్యాప్చర్ చేయాలని అనుకున్నాను. కానీ క్యాప్చర్ చేశాను కొన్ని కొన్ని, కానీ అప్లోడ్ చేయడం అయితే వన్ వీక్ తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడ నాకు వీలు అవ్వలేదు. ఇక్కడికి వచ్చిన మా ఇంటికి వచ్చిన తర్వాత ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసేసరికి లేట్ అవుతుంది. ఎవరు చూడరని తెలుసు, కానీ ఎందుకు అప్లోడ్ చేస్తుంటానంటే కొన్ని వీడియోస్ మా కన్నయ్యకి మెమరీస్గా ఉంటాయి కదా అని చెప్పి నేను అప్లోడ్ చేస్తుంటాను. అలానే వ్యూస్ కోసం కాదా అనుకోకండి, వ్యూస్ ఎవరికొద్దు. కా వ్యూస్ ఎలా వస్తాయంటే, ఇప్పుడు ఏదైనా వీడియో మనం చూసినప్పుడు దాన్ని స్కిప్ చేస్తే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేయదు. కంప్లీట్ వీడియో అనేది చూసి స్కిప్ చేయకుండా చూసి లైక్ చేస్తే యూట్యూబ్ అనేది ఆటోమేటిక్గా ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి వ్యూస్ ఇంక్రీజ్ అవుతాయి. సో మీరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంక వీడియోలోకి వెళ్తే మా కన్నయ్యకి మేము భోగిపళ్ళు పోయడం ఇది థర్డ్ టైము. అంటే ఇంతకుముందు టూ టైమ్స్ కూడా మేము మార్నింగ్ టైంలోనే భోగిపళ్ళు పోసాము. ఇది థర్డ్ టైము పోయడం ఈవినింగ్ టైంలోనే, ఎందుకంటే అప్పుడు తెలియక మార్నింగ్ వేసాము. ఈ భోగిపళ్ళు ఈవినింగ్ టైంలో పోస్తే మంచిదని తెలిసిన తర్వాత ఈవినింగ్ టైంలోన ఇంకా మేము ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ వరకు అని చెప్తే ఆ టైంలోనే భోగిపళ్ళు పోసాము. సో వాటన్నిటికీ నేను అరేంజ్ చేసుకున్నాను ఇవన్నీ. చిన్నపిల్లలకి దిష్టి పోవడానికి భోగిపళ్ళు పోస్తుంటారు. ఈ భోగిపళ్ళు ఎలా కలపాలంటే కొన్ని రేగుపళ్ళు, కొన్ని చెరుకు ముక్కలు, అలాగే కొన్ని కాయిన్స్, చాక్లెట్స్, అక్షింతలు, బంతి రెక్కలు కలుపుకోవాలి. మా దగ్గర బంతి రెక్కలు లేవు కాబట్టి రోజ్ ఫ్లవర్స్ యూజ్ చేసాం మేము. అయితే కొంతమంది నాకు అడిగారు కదా, మీకు భోగిపళ్ళు మీకు వేయలేదు కదా, మీ పిల్లలకి ఎందుకు పోస్తున్నావని. భోగిపళ్ళు అనేది ఆనవాయితీగా వచ్చింది కాదు. మనం పది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఎప్పుడైనా, అంటే ఏ ఇయర్లోనైనా వేయొచ్చు. ఫస్ట్ ఇయర్ వేయలేదు కదా, ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ ఉంటే వేయొచ్చా అని అనుకోదు. టెన్ ఇయర్స్ లోపు ఎప్పుడైనా మనం వేయొచ్చు. ఆనవాయితీ అంటూ ఏం లేదు. దిష్టి పోవడానికి మాత్రమే పోస్తారు. ఈ భోగిపళ్ళును తల్లి మాత్రమే ఫస్ట్ పోయాలి, తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా వేయొచ్చు. చిన్నపిల్లలకి ఫస్ట్ నుదుటిని కుంకుమ బొట్టు పెట్టి తర్వాత హారతి ఇచ్చి ఈ భోగిపళ్ళు పోయాలి. అదే వన్ ఇయర్ లోపు పిల్లలకైతే ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలి. ఈ భోగిపళ్ళును తలపై three times clockwise anti clockwise డైరెక్షన్లో తిప్పుతూ తర్వాత తలపైన పోయాలి. భోగిపళ్ళు ఎలా పోయాలనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే భోగిపళ్ళు మా కన్నయ్యకి పోయడం అయిపోయింది. మేము సంక్రాంతి రోజు మా పుట్టింటికి వెళ్ళాము. మా అక్క ఏమో కనుమ రోజు మా ఇంటికి వచ్చింది, అక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. కొన్ని కొన్ని వీడియోస్ కన్నయ్యవి అయితే వీడియో క్యాప్చర్ చేశాను, కానీ నేను వీడియోస్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ చూసే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అదొక భయం. అంటే పల్లెటూరుకి వెళ్తే ఇంక నాకే కాదు, ఇది చాలామంది వరకు ఇదే ఉంటుంది. అంటే పెద్ద పెద్ద క్రియేటర్స్కి ఏమి ఉండదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన చిన్న చిన్న క్రియేటర్స్కి మాత్రం మ్యాక్సిమం ఇదే టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారో, ఊరికే ఫోన్ పట్టుకొని వీడియోస్ తీస్తుంది అని, అంటే వాళ్ళకి తెలియదు కదా. నిజంగా వాళ్ళకి యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయొచ్చు అనేది తెలీదు. మనం చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. అంటే కొంతమందికి కొంతమంది ఉంటారు, వాళ్ళ ఫేస్ని కనీసం సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడానికి కూడా భయపడతారు, ఒక్క మాట కూడా మాట్లాడలేరు. కానీ కామెంట్స్లో మాత్రం వచ్చి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తారు. అయినా అలాంటి వాళ్ళ కోసం నేను పట్టించుకోను. నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వీడియోస్ అనేది రికార్డ్ చేస్తాను, కానీ దాని ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని అనుకుని ముందు అనుకుంటాను, కానీ వెళ్ళేసరికి బ్యాక్ స్టెప్ వేస్తుంటాను. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా మంచి వీడియోస్ తీసి దాని యొక్క ఇన్ఫర్మేషన్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను.
అలాగే నాకు నేను ఫ్యాషన్ కంటెంట్ చేసినప్పటి నుంచి నాకు ఇన్స్టాగ్రామ్లో విష్ లింక్ యాప్ గురించి కొంతమంది అడుగుతున్నారు. సో నేను మీకు కూడా కావాలంటే కింద కామెంట్స్లోన విష్ లింక్ అని కామెంట్ చేయండి. నేను కంప్లీట్ యాప్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే చూసారు కదా, సో ప్లీజ్ లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.